Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. ఆదికాండము నలభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖసహితమైనవిగా ఉన్నవి.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ యాకోబుకి ఫరోకి మధ్య సంభాషణ. యాకోబు చెప్తున్నాడు ఫరోతో, ఏమిటంటే, నేను ఇంతకాలం బ్రతికాను, నా యాత్ర చేసే సంవత్సరాలు దుఃఖసహితంగా ఉన్నాయి అని చెప్తున్నాడు. మనం ఒకసారి మన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎంతకాలం బ్రతుకుతామో ఎవరు చెప్పరండోయ్. ఎలా బ్రతుకుతామో భవిష్యత్ కాలం అనేది కూడా మనకు తెలియదు. ఒక విశ్వాసం, నిరీక్షణ దేవుని యందు. ఇక్కడ మన జీవితం తాత్కాలమైన తాత్కాలికమైందని చెప్తూ దాన్ని యాత్రతో పోల్చవచ్చు అని యాకోబు ఫరోతో చెప్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మన పరిశీలన చేద్దాం. ఈరోజు మన జీవిత సంక్షిప్తత గురించి బైబిల్ ఏం సెలవిస్తోంది? కొన్ని సత్యాలు ప్రస్తావించబడినాయి బైబిల్లో. మీకు అర్థమయ్యేటట్లు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనము ఏ రోజైనా చనిపోవచ్చు, ఎప్పుడు అయినా చనిపోవచ్చు, ఎలాగైనా చనిపోవచ్చు. అంటే మన ప్ర మన జీవితం ముగి ముగి ముగిసిపోవచ్చు. ఎందుకంటారా? ప్రాణాంతకమైనటువంటి అనారోగ్యాలు, ప్రాణాంతకమైనటువంటి ప్రమాదాలు, ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదు. ప్రకృతి వైపరీత్యాలు ఒక ప్రక్కన, యుద్ధములు ఒక ప్రక్కన వచ్చేస్తున్న ఎలాగైనా సరే ఒకరోజు అయ్యో నాకు ఒక రోజన్న ముందు చెప్పలేదే చెప్పేటట్టు రాదు కదా మరణం అనేది. ఒక ఒక నిమిషం ముందు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే నేను బతికిచ్చేవాడిని, చెప్పలేం కదా విషయమే. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ విజృంభణ మనకు తెలుసు. ఇక్కడ బైబిల్లో మనం ఆలోచించేద్దాం, మన లైఫ్ క్షణికమా లేకపోతే శాశ్వతమా? ఈ జీవితం క్షణిక క్షణమాత్రం తాత్కాలికంగా ఉంటుందా, శాశ్వతంగా ఉంటుందా చెక్ చేసుకోవాలి మనం. అయితే ఈ ఈ మధ్యకాలపు జీవిత విధానం ఎలా ఉండాలి బైబిల్ తెలియజేస్తుంది. యోబు గ్రంథంలోనే మూడు సార్లు మనం చూస్తాం.
అక్కడ చదవబడ తర్వాత చదువుకుంటే బైబిల్ చదివితే మనకు అర్థమవుతుంది. నా జీవం ఒట్టి ఊపిరే అని జ్ఞాపకం చేసుకుంటున్నాను, నా కన్నులు ఇకను మేలును చూడవు అనేటువంటి వాక్యం రాసి ఉంటుంది. ఒట్టి ఊపిరి అంటే లైఫ్ని దేంతో పోల్చారు? ఊపిరి. ఈ ఊపిరి ఎప్పుడు అయిపోతుందో తెలియదు. ఊపిరి ఉన్నంత వరకే, ఉనికి ఉన్నంత వరకే మన జీవితం. ఓ ఎగిసిపడుతున్నామా? ఉబలాటం ఎక్కువైపోయిందా మనకి? దేవుని స్తుతిస్తున్నామా? అదే యోబు గ్రంథంలో కూడా మనం చూస్తుంటాం, నా దినములు నేతగాని నాడి కంటెను ఒడిగా గతించుతున్నవి, నిరీక్షణ లేకుండా అవి క్షయమైపోతున్నవంట. నేతగాని నాడి, మగ్గం నేసేటప్పుడు చూడండి, నాడి అటు ఇటు కొట్టుకుంటుంది, కళ్ళు మూసుకొని తెలుసులు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. చాలా స్పీడ్, మా లైఫ్ స్పీడ్. అప్పుడే ఇన్ని సంవత్సరాల పశ్చాత్తాప పడుతున్నామా? కొన్ని చేయకూడని పనులు చేసినందుకు మనం పశ్చాత్తాప పడుతున్నామా? రిపెంటెన్స్ ఉందా లైఫ్లో మనకి? అదే యోబు గ్రంథంలో మరో చోటు కూడా రాసి ఉంటుంది, పరుగు మీద పోవానికంటే నా దినములు త్వరగా గతిస్తున్నాయి. అంటే పరుగెత్తి వెళ్ళేవాడు బమ్ రయ్యని వెళ్ళిపోతుంటాడు. నా దినములు గతి గతిస్తున్నాయి, క్షేమము లేకుండా అవి గతించిపోతున్నాయి అంటాడు. పరుగు పందెంలో ఎంత స్పీడ్ వెళ్ళిపోతుందో మా లైఫ్ ఊహించినంత స్పీడ్ వెళ్ళిపోతుంది. క్షేమం ఉందా? పరిపూర్ణ ఆరోగ్యంతో మనం బ్రతకగలుగుతున్నామా? యోబు గ్రంథంలో కదా, కీర్తన గ్రంథంలో కూడా రెండు మూడు సార్లు మనం చూడొచ్చు. మనం దేంతో పోల్చాడు? యోబు గ్రంథంలో ఊపిరితోనూ నేతగా నాడితోనూ పరుగు పందెం మీద పోవడంతో పోల్చాడు తప్ప, కీర్తన గ్రంథంలో అయితే నా దినముల పరిమాణమును బెత్తిడంత వెడల్పు చేసి ఉన్నావు కీర్తనాకారుడు అంటున్నాడు. బెత్తిడంత వెడల్పు, వా ఎంత తక్కువ చేసేసాడు, దాంతో పోల్చాడు పిల్లలు, ఆలోచించాడు. కీర్తన గ్రంథంలో అంటే పొగరి పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవచ్చున్నవి, పొయ్యిలోంది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నాయి అంటున్నాడు. పొగతో పోల్చాడు లైఫ్ని, పొగ ఎగిరిపోయినట్లుగా. ఎగిరిపోయిన పొగ మళ్ళీ కనపడదండి. ఈ లైఫ్ ఉన్నంత వరకే, ఉనికి ఉన్నంత వరకే, ఊపిరి ఉన్నంత వరకే. ఉన్నవాడైనటువంటి ప్రభువుని స్తుతిస్తూ పవిత్రమైనటువంటి జీవితం జీవించాలి. పొగతో పోల్చాడు పిల్లలు. అదే చూస్తే నరులు ఒట్టి ఊపిరి వంటివన్నీ దినములుగా ఉన్నాయి పోలు, వారి దినములు దాటిపోవు నీడతో ఉన్నాయి. నీడలో నీడతో పోల్చాడు. మనిషి జీవితం నీడ, నీడ శాశ్వతమండి? మనం కూడా శాశ్వతంగా. తృణప్రాయమైనటువంటి క్షణికమైనటువంటి తాత్కాలికమైనటువంటి జీవితంలో మన ద్వారా దేవునికి ఎంత మహిమ ఉంది, ఎంత మహిమతో మనం జీవిస్తున్నాం ఆలోచించండి పిల్లలు. బెత్తెడంత వెడల్పు అంటాడు, పొగతో అంటున్నాడు. ఇక్కడ చూస్తేనేమో దాటిపోయి నీడతో అంటున్నాడు. ఇప్పుడు ఆలోచించండి. ఇక యెషయా గ్రంథంలో ఏమంటామంటే సర్వశరీరులు గడ్డిని పోలిని ఉన్నారు అంటాడు. గడ్డి ఎండకి ఎండిపోతుందండి, వాడిపోతుంది, తొక్కబడుతుంది. మానవ జీవితాన్ని గడ్డితో పోల్చాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు. లేదండి పాత నిబంధనలు క్రొత్త నిబంధనలు ఏమన్నా ఉందామంటే క్రొత్త నిబంధన యాకోబు కూడా రాస్తాడు పిల్లలు. రేపేమి సంభవించునో మీకు తెలియదు అంటాడు.
ఏం జరుగుతుందో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? ఎంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే అంటాడు. ఆయన జీవితాన్ని ఆవిరితో పోల్చాడు. స్టీమ్ కనపడద్దండి, ఆవిరి గుప్పమంటే అయిపోతుందంట పరిస్థితి. సో కాబట్టి ప్రియులారా, ఇలా చాలా చెప్పొచ్చు బైబిల్ అంటూ. మన జీవితం ఏ పాటిది? యాత్ర చేయు సంవత్సరాలను చెప్తున్నాడు ఇక్కడ, దుఃఖ సహితమని చెప్తున్నాడు. బట్ మన జీవితం ఎలా ఉంది? క్షణికమా, శాశ్వతమా? అయితే ఆయుష్కాలం ఉన్నప్పుడే ఇలాగే ఉంది మన జీవితం కూడా. ఎలాగే ఉంది? పొగలాగా, ఆవిరిలాగా, నీడలాగా, బెత్తిడంత వెడల్పులాగా, పరుగు పందెం పోగులాగా ఇలాగే ఉంది మన జీవితం కూడా, గడ్డిలాగా. కానీ ఆయుష్ ఉన్నప్పుడే పశ్చాత్తాపపడాలి, రక్షణ పొందాలి, యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు సిద్ధపడాలి పిల్లలు. రిపెంటెన్స్ ఉంటే చాలదండి. Ready to second coming of Christ? Are you ready to the second coming of Christ? రెండవ రాకడ కొరకు సిద్ధపడి ఉన్నామా? రిపెంటెన్స్ సరిపెట్టొద్దు, రెస్టోరేషన్ కూడా కావాలి. పునరుద్ధరించబడను. నువ్వు నేను రక్షించబడ్డానండి అంటే కుదరదు పిల్లలు. మన జీవితం తాత్కాలికం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ క్షణం నుంచే ఆ శాశ్వతమైనటువంటి నివాసం కోసం సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. Please all of close your eyes. I will pray for you. దయగలిగిన తండ్రి వందనములు. మా జీవం ఏ పాటిది నాయన, ఇంతలో కనపడంతలో మాయమయ్యేవాళ్ళం ప్రభువా. మా ఉనికి మా మనుగడకు మీరే కారణభూతులు తండ్రి, స్తోత్రం. ఎప్పటికప్పుడు పరిశుద్ధ జీవితంతో నీ రాకడ కొరకు నిందారహితులుగా సిద్ధపడతాం. అట్టి కృప మాకు అనుగ్రహించమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతించి అభ్యర్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you. Thank you one and all. May God bless you.